Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను అరటికాయ పకోడీ అలాగే రొయ్యలతో కూర చేయబోతున్నాను. ముందుగా ఇలాగా అరటికాయలను అయితే కట్ చేసేసుకోవాలి రెండు ముక్కలుగా. అన్నీ ఇలా కట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలండి. కుక్కర్లో కూడా వేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఉంచితే బాయిల్ అయిపోతాయండి. నేనైతే ఇలా బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పైన ఉన్న తొడుమును తీసేసుకోవాలి. నీట్గా కడిగేసుకుని మళ్ళీ చన్నీళ్ళు వేసుకుని ఇలా తొడుమును తీసేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. ఇక్కడ కూడా చిన్న ముక్కలు లేకుండా నీట్గా బాగా మెత్తగా స్మాష్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కరివేపాకు పొడి, అలాగే ఒక అర స్పూను మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కార్న్ ఫ్లోరు, అలాగే రెండు స్పూన్లు శనగపిండి, అలాగే ఒక స్పూను బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి బదులుగా మైదా కూడా వేసుకోవచ్చు ఒక స్పూను. నేను ఒక స్పూన్ బియ్యపిండి అయితే వేసుకుని బాగా కలుపుకుంటాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుని ఒక ముద్దలా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న పకోడీలాగా అయితే వేసుకోవాలి. మరి పెద్దవిగా వేయకూడదండి, చిన్నవిగానే వేసుకుంటే కర్రీకి బాగుంటాయి. ఇలా అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే లోపల అనేది ఉడకదు. ఇలా నీట్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ తీసేసుకుని కూరకు సరిపడా ఆయిల్ ఉంచుకోవాలి, రెండు స్పూన్లు. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకుని వేయించుకోవాలి. ఈ కర్రీ అరటికాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి ఇలా చేసినట్లయితే. రొయ్యలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు బాగా కలుపుకుని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. టమాటాలు కూడా మగ్గేంత వరకు ఉంచి ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. పకోడీలు అయితే కారం వేసాం కదండి, ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుని ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకుని మూత పెట్టేసుకోవాలి దగ్గర పడేంత వరకు. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పకోడీల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా కూడా వేసుకుని లైట్గా కలుపుకోవాలి. ఎక్కువగా మెదపకూడదండి. ఇలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇంకొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే అయిపోతుందండి కూర అయితేని. ఓకేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye.